అర్థం కావాల్సింది ఏంటంటే తమిళనాడు కూడా స్ట్రగుల్ హిందీని బ్యాన్ చేయమని కాదు. తమిళనాడులో బాలీవుడ్ సినిమాలు నడవడం లేదా? మరి తమిళనాడులో హిందీ సినిమాలు నడిచినప్పుడు తెలుగు తమిళ సినిమాలు హిందీలో డబ్బై అనే ప్రశ్న అసలు ఉత్పన్నమే కాదు కదా. ఇప్పుడు ఎవరైనా హిందీని బ్యాన్ చేయమని అంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఆర్గ్యుమెంట్ కరెక్ట్. స్టాలిన్ ఏమైనా హిందీని బ్యాన్ చేయమన్నాడా? అసలు హిందీ తమిళనాడులో బ్యాన్ అయిందా నాకు చెప్పండి. హిందీ ప్రైవేట్ స్కూల్లో హిందీ చెప్పరా? సిబిఎస్ఈ ఐసిఎస్ఈ సెంట్రల్ స్కూల్లో హిందీ చెప్పరా? ఈవెన్ గవర్నమెంట్ స్కూళ్ళలో మాత్రం ఇంగ్లీషు తమిళ్ చెప్తారు. సో ఆడ హిందీ నిషేధం ఎవరండి? హిందీ నేర్చుకునే వాళ్ళు నేర్చుకుంటారు కదా, నేర్చుకోవడానికి అభ్యంతరం ఏమున్నది? ఇప్పుడు ఏ బహుభాషలు అవసరమే, కానీ అందరికీ బహుభాషలు కంపల్సరీగా నేర్చుకోవాలనడమే క్వశ్చన్. ఇప్పుడు ఉదాహరణకు మీరు అలా అంటప్పుడు ఆంధ్రప్రదేశ్ స్కూళ్ళలో మ్యాథమెటిక్స్ సైన్స్ కూడా తీసిపడేసి హిందీ, ఇంగ్లీషు, తెలుగు, తమిళ్, కన్నడ, జర్మన్, ఫ్రెంచ్. ఈ మధ్య అన్నాడు కదా మన మన లోకేష్ కూడా, జర్మన్ నేర్చుకుంటే చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి జపనీస్ నేర్చుకుంటే అని. నా రిక్వెస్ట్ ఏంటంటే లోకేష్, ఆంధ్రప్రదేశ్లో మీరు మ్యాథ్స్ సైన్స్ తీసేయండి, సోషల్ కూడా తీసేయండి, అన్ని బహుభాషలు అవసరం కదండి మనకు. దేశ సమైక్యత నిలబడుతుంది, దేశంలో ఒకరినొకరు అర్థం చేసుకుంటారు కదా. అందుకే ఆరు భాషలు నేర్పండి స్కూల్ టెన్త్ అయ్యే వరకు. టెన్త్ తర్వాత మ్యాథ్స్ సైన్స్ నేర్పండి. టెన్త్ వరకు English, Hindi, Telugu, German, Japanese, Tamil, Malayalam నేర్ కన్నడ నేర్పండి. మొత్తం ఆరు భాషల్లో నిష్ణాతులు అవుతారు ఆంధ్ర బిడ్డలు. వాళ్ళు జపాన్కి పోవచ్చు, జర్మనీకి పోవచ్చు, తమిళనాడు పోవచ్చు, నార్త్ ఇండియా పోవచ్చు, బాగా నేర్చుకుంటారు కదండి, ఉపయోగం కదా. ఆ పని చేయండి మరి, దీనికి ఆన్సర్ ఉండాలి కదా. బహుభాషలే నేర్పండి. నేను ఏమంటున్నా, మీరు మీ మీ పొలిటికల్ స్టేట్మెంట్కు ఎడ్యుకేషన్ పాలసీ లింక్ ఉండాలి కదా. మరి మీరు మీరు మొత్తం భాషలో నేర్పండి, మ్యాథ్స్ అని తీసి పడేయండి. ఇవాళ రీసెర్చ్ ఏం చెప్తుందంటే టూ మచ్ లాంగ్వేజ్ బర్డన్ వల్ల కాగ్నిటివ్ ఎబిలిటీ దెబ్బతింటుంది. లాంగ్వేజ్ అవసరము, ఎక్కడ అవసరమో అక్కడ నేర్చుకోవాలి లాంగ్వేజ్. నేను ఇంగ్లీష్ సరిగా నేర్పరు, తెలుగు నేర్పరు, పది భాషలు నేర్పుతామంటే ఆ నేర్చుకునే ఇంగ్లీష్ తెలుగు ఎంతమందికి వస్తుంది చెప్పండి? పవన్ కళ్యాణ్కి రావచ్చు ఇంగ్లీష్ బాగా. ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఉన్న ఎమ్మెల్యేలు ఎంతమంది ఫ్లూయెంట్గా ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతారు నాకు చెప్పండి? హిందీలో మాట్లాడుతున్నా చెప్పండి, ఎంతమంది మాట్లాడగలుగుతారండి? ఆంధ్రప్రదేశ్లో ఉన్న యూనివర్సిటీస్లో ఉన్న ప్రొఫెసర్స్ ఎంతమంది ఇంగ్లీష్లో హిందీలో ఫ్లూయెంట్గా మాట్లాడగలుగుతారు? మరి మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇంగ్లీష్ నేర్పలేదు, తెలుగు సరిగా నేర్పలేదు కదా. అది సరి చేయండి, బహుభాషలు కాదు కదా. ఇష్యూ వల్ల హిందీ వ్యతిరేకత కాదు అక్కడ, హిందీని బలవంతంగా రుద్దడం పైన వ్యతిరేకత. ఇప్పుడు అమిత్ షా ఏమన్నాడు? భారతీయ ఆత్మ హిందీ అన్నాడు. ఆత్మ ఒకటే ఉంటుంది, ఆత్మలు రెండు మూడు ఉండవు సోల్లో. సో మీకు బాడీలో సోల్ ఒకటే కదా. నా నా బాడీలో నా సోల్, నా ఆత్మ ఉంటుంది. నాగేశ్వర ఆత్మ, ఇంకోరు ఆత్మ, ఇంకోరు ఆత్మ, నాలుగు ఆత్మలు నా దాంట్లో ఉండవు కదా. అంటే భారతీయ ఆత్మ హిందీ అంటే ఏంటి మీనింగు? భారతదేశంలో ఒక్క హిందీనే ఉండాలని కదా. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు బహుభాష సూత్రం అది.